హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మేము vanjagi వచ్చాము. మా ఫ్రెండ్స్ అందరం చూడండి, నైట్ ఇక్కడే క్యాంపింగ్ చేసాం. నైట్ చలికి అవ్వలేదు అనమాట వీడియో తీయడం. ఇప్పుడు క్యాంపింగ్ చేసాం. ఇప్పుడైతే మనం కొంచెం దూరం వెళ్ళి ట్రెక్కింగ్ చేయాల్సి వస్తుంది. మేము కరెక్ట్గా ఇక్కడ చెక్ పోస్ట్ ఉంది, ఈ చెక్ పోస్ట్ దగ్గరే ఇక్కడ తీసుకున్నాం. టెంట్ అయితే మనదే. ఇదిగోండి బండి అయితే ఇక్కడ పెట్టేసాం. మంచుకి ఇలా తడుస్తూనే ఉంది. టైం అయిపోయింది, ఆల్మోస్ట్ ఐదు అయిపోయింది. మేము ఎక్కాల్సింది ఇంకా నాలుగు కిలోమీటర్లు ఉంటే ఉందంట, నాలుగు కిలోమీటర్ల దాకా వెళ్ళాలి. ఇగో చూడండి, ఏం కనబడతలేదు, లైటింగ్స్ అన్ని ఆపేసారు ఆల్మోస్ట్. సరే అయితే ఇంకా మనం let's go start అయిపోదాం, చాలా దూరం వెళ్ళాలి.
గొట్టం కడిపోయాను అక్కడ.
ఆఫ్ చేసేస్తున్నా. ఫైర్ ఫైర్ ఉంది అక్కడ. దారి వేసేస్తుంది కదా అక్కడ. ఎక్కడ చేసామా మంచు దగ్గరికి వెళ్తే కానీ ఏం కనిపించలేదు అక్కడ. ఇంకా ఎక్కడికి రా, ఎక్కడికి?
ఫ్రెండ్స్ మేము సెకండ్ దాకా అయితే వచ్చాము. ఇలా షార్ట్ కట్ ఉంది,
మూడొకళ్ళు దెంగేస్తున్నాడు.
ఇలా షార్ట్ కట్ ఉంది, ఇలా వెళ్ళాలి. లేదంటే ఇలా ఆటోస్ పెట్టి ఇలా వెళ్తారు. మా వాడేమో ఇలా రారా అంటే ఇలా రాకుండా అలా పోతాడు. ఆ ఎదురున్నాడు ఆగిపోతున్నాడు. చూద్దాం అండి. ఇప్పుడైతే కొంచెం గోల్డెన్ వ్యూ చూపిస్తాడు మా సాయి గారు.
వేరే నేను కదరా ఇది
ఎక్కడుందా గోల్డెన్ వ్యూ? ఎక్కడుందిరా?
అక్కడ ఉంది.
అటువైపు ఉంది చూడండి.
అది ఇదంతా పాలసముద్రం.
మనందరం ఇలా చూద్దాం. మీరు కొంతమంది రాకపోవచ్చు, కానీ మీ కోసం మేము చూపించడానికి రెడీగా ఉన్నాం.
ఈ ఈ గుడి పెట్టు హరీష్.
చెప్పండి ఇంకేమైనా.
నువ్వు నువ్వు అయ్యా నా పక్క.
నువ్వేం చెప్తావు? నువ్వే నువ్వేం చెప్తావయ్యా?
నేనేం చెప్తాను, అందరూ వచ్చేయండి అంటాను.
ఇలాంటి ఎన్నో చూపించడానికి మేము రెడీగా ఉన్నాం.
రా.
మా సాయి టు సాయి బృందం,
అది మా ఛానల్ ఏం చేస్తా,
travel moto vlog with Sai.
Like share comment.
Like share comment.
సెంటిమెంట్తో కొట్టద్దు, ఫీల్ అవుతుంది. ప్రేమ ప్రేమ నాకు లైక్ చేయండి, నాన్న ప్రేమ అంటే.
వ్యూ అయితే ఇలా ఉంది.
ఇంకా పైకి పొంగుతున్నారు ఈసారి.
ఇంకో దొత్తుంది ఇలా ఇలా అవుతుంది, ఏమంటారు స్లైడ్ అవుతుంది, ఇలా కొంచెం స్ప్లిట్ అవుతుంది ఇలాగా, కానీ పైకి రాదు అంతే.
స్ప్లిట్ అవుతుంది.
వ్యూ అయితే ఇది.
కానీ ఫస్ట్ టీ తాగి
ఇంకా సేపు ఉన్న తర్వాత ఇంకా కనపడదు.
ఏంటి వ్యూ?
సూర్యుడు బాగా వస్తే ఇంకా కనపడదు.
సూర్యుడా లైట్ ఇంకా బాగా కనబడుతుంది సార్. ఇంకా అప్పుడు కొండలు కనబడతాయి బాగా. ఇప్పుడైతే మేము టీ తాగడానికి వెళ్దాం రండి.
ఇది వేసుకున్నా ఇది
అక్కడ నుంచి అయితే కొంచెం వచ్చేసాం మేము. ఇటు సైడ్ మేము వచ్చిన దారిలో కూడా వ్యూ ఉంది ఈ పక్క. అది మేము ఇందాక వచ్చినప్పుడు కొంచెం చూసాం, కానీ అసలైన సన్ రైజ్ ఇక్కడే ఉంది కాబట్టి ఇలా వచ్చాం.
గోల్డెన్ సన్ రైజ్.
Golden sunrise, golden view. ఇక్కడైతే కొంచెం టీ స్నాక్స్ గట్టా అన్నీ చేసేద్దాం, తర్వాత సంగతి తర్వాత. వావ్, ఇటు సైడ్ కూడా బాగానే ఉంది, సేమ్ దానికిలాగే ఉంది.
మూడు మూడు
ఇంకో రెండు ఇవ్వండి.
కనబడదు, కనిపిస్తుంది
ఈ కొండ మీద ఎక్కుదాం, టెస్ట్ టీ తాగేసి. ఎరా ఎక్కుతావా?
అందే కదా ఇప్పుడు తాగే.
ఓకే, నువ్వు అన్నావు కాబట్టి అప్పుడు స్విచ్ ఆఫ్ అయిపోద్ది అంతే. టీ కూలింగ్ వ్యూకి, కూల్ వెదర్కి టీ బాగుంది. ఫ్రెండ్స్, నేను హైట్ రావడం చాలా ఇబ్బంది పడ్డాను. ఇక్కడ చూడండి, చాలా మంది అక్కడి నుంచి వ్యూ చూసి ఈ గోల్డెన్ వ్యూ చూసి వెళ్ళిపోయారు. అలాగే ఈ పక్క కూడా ఉంది. ఈ ఆవు చూడండి, ఇక్కడికి వచ్చి మేత మేతుంది. ఫోటో తీస్తుంది, పోజ్ చేస్తుంది, పోజ్. ఇదిగోండి, త్రీ సిక్స్టీ వ్యూ అంటే ఇక్కడే ఉంది. ఆ మొత్తం చాలా వరకు అందరు ఖాళీ అయిపోయారు. మనం ఒక రెండు మూడు ఫొటోస్ దిగి బయలుదేరాలి. చాలా దూరం నడవాలి మనం. మన వెహికల్ అయితే ఇక్కడ ఉంది, ఇక్కడ పెట్టాం మన వెహికల్ అయితే టవర్ దగ్గర. కానీ మిగతా వాళ్ళందరూ స్టార్టింగ్లోనే ఈ ఇక్కడ కనబడుతుంది కదా, కొండ వెనకాల అవతల పెట్టారు అందరు వెహికల్స్. అందరు కూడా చాలా మంది ట్రెక్ చేసుకుంటూ వచ్చారు, కొంతమంది ఆటోలు వచ్చారు అంతే. ఫ్రెండ్స్, ఈరోజు మన vanjagi వీడియో మీకు ఏ విధంగా నచ్చిందో అయితే కామెంట్ చేయండి గైస్. నేనైతే వచ్చాను కానీ మా ఫ్రెండ్స్తోనే కొద్దిగా నాకు కొద్దిగా ఈరోజు కొంచెం వీడియో తీయడం తక్కువ అనమాట. ఎందుకంటే మాకు బ్యాటరీస్ కూలింగ్కి మొబైల్ బ్యాటరీ అనేది ఛార్జింగ్ డౌన్ అయిపోయింది. అలాగే గోపుర బ్యాటరీ ఒకటి ఒకటి బాగా డ్రై అయిపోయింది. ఛార్జింగ్ డౌన్ అయిపోవడం వల్ల మాకైతే వీడియో తీయడం కావలేదు. ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి వచ్చాం. మా ఫ్రెండ్ వాళ్ళు అయితే జస్ట్ ఇప్పుడే ఫ్రెండ్స్కి కొద్దిగా ఎదరికి వెళ్ళారు వాళ్ళు. మేము ఇప్పుడైతే ఇంకా డైరెక్ట్ rampachodavaram అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మీకు ఏ విధంగా నచ్చింది అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ రాబోయే వీడియోస్ అయితే కొన్ని అప్డేట్ చేస్తాను, కొద్దిగా టైం పడుతుంది. వీడియోస్ రావట్లేదని చాలామంది అడుగుతున్నారు నాకు. వాళ్ళందరికీ వీడియోస్ అంతలా బాగా ఫాలో అవుతున్నారో చూస్తున్నారో లేదో తెలియదు నాకైతే, కానీ వీడియోస్ అయితే ఖచ్చితంగా అడుగుతున్నారు. నేను మీ అందరి కోసం ఖచ్చితంగా వారానికి ఒకట ఒక వీడియోని వచ్చేలా చూస్తాను. Thank you, bye bye.